శ్రీశైలం- దోర్నాల ఘాట్ రోడ్ లో ఆగని అటవీశాఖ దందా. వాహనాలు అధిక స్పీడ్ పేరుతో భక్తాదులు, పర్యాటకుల నుంచి అధిక వసూలు. ఇష్టారాజ్యంగా అక్రమ వసూలకు పాల్పడుతున్న అటవీశాఖ అధికారులు. అడవి మార్గంలో సెల్ ఫోన్ టవర్ లేకపోవడంతో ఎవరికి చెప్పుకోలేక దిక్కులు చూస్తున్న ప్రయాణికులు. మార్కాపురం ఆత్మకూరు అటవీ డివిజన్లో పరిధిలో ఆగని అక్రమ దందాలు. నోరు మెదపని అటవీ శాఖ ఉన్నతాధికారులు. నట్టడివిలో వాహనదారులను, శివ భక్తులను, పర్యాటకులను అటవీ శాఖ అధికారులు.
ఆ మాట అంటే కెమెరా రికార్డ్ అవుతుంది.
ఆడ రెండు కార్లు పోతుంది, ఎందుకు వేయట్లేదని అడిగా.
గురు, నేను చెప్పేది విను. నేను చెప్పేది
ఇక్కడ అసలు ఏముందన్న, అది డౌనే, ఇదే ఇటు పోయినా డౌనే ఉంటుంది, ఇటు పోయినా డౌనే ఉంటుంది.
వినపడుతుందా?
ఏది డౌన్ అన్నా?
నేను మాట అన్నావని చెప్పి కెమెరా రికార్డ్
మీరు మామూలు స్పీడ్ లిమిట్ ఎంత అండి? 30 అన్నారు. మీరు స్పీడ్ లిమిట్ ఎంత అన్నారు?
కెమెరా రికార్డ్ అవుతుంది కదా, చెప్పండి.
ఒకటే స్పీడ్ అది, డౌన్ కానీ
అప్ అయినా కానీ స్పీడ్ లిమిట్ ఉంటే ఒకటే ఏదైనా.
చెప్పండి.
ఏం చెప్పాలి?
చెప్తున్నా కదా, మేము ఎప్పుడు చెప్పాము ఆ మాట?
ఇప్పుడే కదా రెండు కార్లకు ఎందుకు వేయలేదు?
ఇష్టం వచ్చి మళ్ళీ ఆపుతాం ఏం చెప్పినాము?
రెండు కార్లకు ఎందుకు వేయలేదు అని అంటే మా ఇష్టమైన ఆపుతాము, లేకుంటే ఆపము అన్నారు.
మేము ఇప్పుడు చెప్పలేదు కదా ఆ మాట.
మా ఇష్టమైన ఆపుతాము, లేకుంటే ఆపము అన్నారు.
ఆ మాట మేము చెప్పలేదు.
ఇప్పుడే అన్నది.
ఏమని?
ఎందుకు ఆ రెండు కార్లకు వేయట్లేదు? స్పీడ్ గన్ను పెట్టు అన్నా నేను.
నేను స్పీడ్ పెడుతున్నాను కదా.
అవును మరి ఆపు, ఆపి 59 వచ్చింది.
ఎంత వస్తుంది? ఎంత అవుతుంది? ఇది
ఇప్పుడు కాదు, ఇందాక 59 వచ్చింది. 59 నేను చూసా. నీకు
వచ్చింది, 59 వచ్చింది.
డౌన్ ఏంది? ఏ డౌన్? పోయిద్దాం రండి, నడిచిపోదాం రండి. ఏ డౌన్ చూద్దాం రండి.
పంపండి.
ఏది డౌన్? అది డౌనా?
డౌన్ కాదు.
ఒకసారి అది తిప్పయ్యా, రోడ్డు డౌన్ అంట చూపి. అది డౌనా?
అటు నుంచి చెప్పండి, డౌన్ కాదా?
అది డౌనా? ఇది చూపి మరి.
అంటే పైన డౌన్ కాదా?
ఆ రోడ్డు ఈ రోడ్డు ఒకేలా లేదా?
నువ్వు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం లేదు. నీకేమైనా మాట్లాడుకో, మా సార్ నెంబర్ ఉంది, మాట్లాడుకోండి.
ఫోన్ చేయండి, మాట్లాడు.
దో నెంబర్ చేసుకో.
ఫోన్ చేయరా.